ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. కీర్తనల గ్రంథం 105:6 వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. ఆయన చేసిన సూచక క్రియలను, ఆయన నోటి తీర్పులను జ్ఞాపకము చేసుకొనుడి. దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు దేవుని యొక్క సూచక క్రియల కొరకు దేవుని నామాన్ని మహిమపరిచాడు. ఆయన అద్భుతములను జ్ఞాపకం చేసుకుని, ఆయన కృపను జ్ఞాపకం చేసుకుని ఆయన నామాన్ని కీర్తించాడు, ఆయన నామాన్ని హెచ్చించాడు. ఎందుకండి? కృతజ్ఞత గల హృదయమును దేవుడు చూసే దేవుడుగా ఉంటున్నాడు. ఈ రోజు దేవుని సముఖములో ఆయన చేసిన సూచక క్రియల కొరకు కృతజ్ఞత గల హృదయము గలవారై ఉన్నారా? దేవుడు కృతజ్ఞత గల హృదయాన్ని ఇష్టపడే దేవుడుగా ఉన్నాడాయన. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక కార్యాలను గురించి మీ హృదయములో మీరు ఒకవేళ చింతిస్తుండవచ్చు, అయ్యో ఎందుకు ఈ కార్యాన్ని దేవుడు నాకు చేయలేదు. భయపడకండి, ఒక్క నిమిషము చాలు ఆయన అద్భుతాన్ని చేయడానికి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత హృదయము గలవారై ఉండుడి. ఆయన నామాన్ని కీర్తించుడి, ఆయన నామాన్ని హెచ్చించుడి. మీ జీవితంలో గొప్ప కార్యాన్ని ఆయన చేయును. పౌలు శిల చెరసాలలో కొట్టబడిన, అనేక ఉపద్రవములను అనుభవించిన దేవుని నామాన్ని స్తుతించి ఘనపరిచి ఆయన నామాన్ని ప్రార్థించారంట. కానీ జరిగినదేమి? వాళ్ళ యొక్క బంధకాలన్నీ విడిపింపబడినది, వాళ్ళ బంధకాలన్నీ తెంపబడినది. కారణం, దేవుని సన్నిధిలో స్తుతించి పాడారు. ఈ రోజులో కూడా దేవుని స్తుతించండి, మహిమపరచండి. మీ జీవితంలో దేవుని అద్భుతాలను ఇంకనూ చూద్దురు. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఇంకనూ మిమ్మల్ని నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధ ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మేము వస్తున్నాం. నాతో కూడా ఏకీభవించి ప్రార్థన చేసే నా ప్రియమైన దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, మీ రక్త కోటలో దాచుకోండి నాయనా. వీళ్ళ జీవితంలో ప్రతి ఒక్క రోజు మీరు చేసిన సూచక క్రియల కొరకు వందనాలు, అద్భుతాల కొరకు వందనాలు, అతిశయాల కొరకు వందనాలు. వీళ్ళ అవసరతలను సంధించండి, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వీళ్ళ వేదనలను మార్చండి నాయన. మీ రక్త కోటలో వీళ్ళని దాచుకోండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.